జై శ్రీమద్ రమారమణ గోవిందో. స్వామివారికి అమ్మవారికి ప్రసాదం నివేదన చేయించినటువంటి ఒక భక్తుడు బోర్నళ్ళ గోత్రం శ్రీనివాసరెడ్డి రాధా దంపతులు, పెసరోళ్ళ గోత్రం మంగాల రాఘవరెడ్డి రత్నమాల దంపతులు ఈ రోజున కూడారై సందర్భంగా ప్రసాద నివేదన చేయించడం జరిగింది.
హరే రామ హరే రామ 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 హరే రామ హరే రామ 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 హరే కృష్ణ హరే కృష్ణ హరే హరే రామ హరే హరే నారాయణ గోవింద జయ నారాయణ హరి నారాయణ హరి నారాయణ జయ నారాయణ గోవింద జయ గోవింద పురాణ పురుష పుండరీకాక్ష గోవింద. పురాణ పురుష పుండరీకాక్ష పురాణ పురుష పుండరీకాక్ష హరి గోవింద గోవింద. పురాణ పురుష గోవింద. జయ గోవింద గోవింద. శ్రీ వెంకటేశ గోవింద. శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ శ్రీ శ్రీనివాస శ్రీ వెంకట గోవింద గోవింద గోవింద. హరినారాయణ గోవింద.
బ్రహ్మణో వేదామృతేనావృతాం బ్రహ్మాచ ఆయుష్కీర్తిం ప్రజాం దదుః భాగధేయేనేవైనం ప్రణయతే బ్రాహ్మణారుషేయముద్ధరేదో యావదేవై దేవతాస్తాः సర్వాన ఇత్యనిగమో అటు నిలబడు. శతం జీవ శరదో వర్ధమాన ఇత్యనిగమో భవతి. శతమితి శతం దీర్ఘమాయుః మరుతయేనావర్తయంతి. శతమేనమేవ శతాత్మానం భవతి. శతమనంతం భవతి. శతమైశ్వర్యం భవతి. శతమితి శతం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. శ్రీకృష్ణ పరమాత్మ గోదాదేవి అనుగ్రహ. ఈ రోజున హనుమాన్పేట శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయంలో కూడారై ఉత్సవాన్ని వంగాల రాఘవరెడ్డి రత్నమాల దంపతులు, శ్రీనివాస్ రెడ్డి రాధా దంపతులు ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా వాళ్ళ చేతుల మీదనే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ ధనుర్మాస వ్రత మహోత్సవాల్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవపేతంగా కూడార వెళ్ళం శ్రీ గోవింద అనేటువంటి ఒక పార్శ్వంతో అమ్మవారు శ్రీకృష్ణ పరమాత్మకి నూట ఎనిమిది గంగాళాలతో ఈ యొక్క పాయసం నివేదన చేయడం జరిగింది. కావున ఈ ప్రసాదాన్ని భక్తులకి అందజేయడం జరుగుతుంది. ఈ ప్రసాదంలో ఉన్నటువంటి యొక్క విశిష్టత ఏందయ్యా అంటే ఆ శ్రీకృష్ణ పరమాత్ముడితో అన్నంలో ఉన్నటువంటి యొక్క ఏదైతే మనం పాయసంలో అన్నం వేస్తామో అవి జీవులతోనూ, అందులో పోసేటువంటి యొక్క పాలు ఏవైతే ఉన్నాయో ఆ శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క కళ్యాణ గుణగణాలు, అందులో వేసేటువంటి యొక్క నెయ్యి ఏదైతే ఉందో ఆ స్వామివారితో స్నేహం అంటే కలిసి అందరూ కూడా పంచుకునేటువంటి యొక్క ఈ కార్యక్రమాన్ని ఇవాళ పార్శ్వంలో అత్యంత వైభవపేతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో భాగంగా ది పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున వ్రతంలో చివరి రోజు భాగంగా ఉదయం తొమ్మిది గంటల నుండి గోదారంగమన్నారులకి పూజా కార్యక్రమాలు, పంచామృత అభిషేక కార్యక్రమాలు, అనంతరం స్వామివారి అమ్మవారి యొక్క కళ్యాణం అత్యంత వైభవపేతంగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం అనంతరం అన్నప్రసాద కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. కావున ధనుర్మాస ఉత్సవాల్లో భక్తులు చివరి రోజున అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఆ గోదారంగమన్నారుల యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా మనవి చేస్తున్నాము. అలాగే ది ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అయోధ్య రామ మందిర విగ్రహ ప్రతిష్టా మహోత్సవ సందర్భంగా ఆ రోజున మన దేవాలయంలో పదకొండు గంటల నుండి భజన కార్యక్రమాన్ని మన దేవాలయం నుండి భారీగా జనసంద్రోహంతో ర్యాలీని తీయడం జరుగుతుంది. అనంతరం అన్నప్రసాద కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. కావున ఈ యొక్క అయోధ్య రామ మందిర విగ్రహ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం అనేది మన హిందువులందరికీ కూడా మనకి ప్రతిష్టాత్మకమైనటువంటి యొక్క కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్క హిందువు కూడా, ప్రతి ఒక్క భక్తుడు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకుంటూ ఆ యొక్క సీతారామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా మనవి చేస్తున్నాము. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్.
జై శ్రీమన్నారాయణ. మన మిర్యాలగూడ పట్టణం సీతారామాంజనేయ స్వామి దేవాలయం హనుమాన్పేటలో గత మూడున్నర దశాబ్దాల నుండి ధనుర్మాస ఉత్సవాలు అంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా జరుగుతున్నవి. ఈ నెల రోజుల ప్రోగ్రాంలో అత్యంత ముఖ్యమైన ప్రోగ్రాం ఈరోజు కూడారై ఉత్సవం. చాలా ముఖ్యమైన ప్రోగ్రాం, చాలా ప్రశస్తమైనది. ఈ కూడారై ప్రోగ్రాం రోజు అందరు భక్తులు వచ్చి గోదా అమ్మవారిని పూజించి తరించి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందగలరు. మన ఏడవ తారీఖు నాడు మన హనుమాన్పేట మొత్తం అయోధ్య నుండి వచ్చిన అక్షతలని గడప గడపకు అక్షతల ప్రోగ్రాంలో హనుమాన్పేట మొత్తం కోలాటము సన్నాయి మేళం ద్వారా బ్రహ్మాండంగా పంచడం జరిగినది. అలాగే జనవరి పద్నాలుగో తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు గోదాదేవి రంగనాథ స్వామి వారిల కళ్యాణ మహోత్సవం బ్రహ్మాండంగా జరుగుతుంది. భక్తులందరూ పాల్గొని అమ్మవారి అనుగ్రహము, స్వామివారి అనుగ్రహం పొంది తీర్థప్రసాదము స్వీకరించగలరు. అనంతరం అన్నప్రసాద వితరణం కలదు. మరియు ఒక ముఖ్యమైన విషయం, మన భారతదేశం మొత్తానికి అతిపెద్ద పండుగ జనవరి ఇరవై రెండు నాడు బ్రహ్మాండంగా జరుగుతుంది అయోధ్యలో. ఆ రోజు మధ్యాహ్నం జనవరి ఇరవై రెండు సోమవారం మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు బాలరాముడి విగ్రహ ప్రతిష్ట అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ రోజు మన పురజనులు మొత్తం ప్రతి ఇంట్లో పండుగ వాతావరణాన్ని సృష్టించుకొని స్వామివారిని పూజించి భజనలు కార్యక్రమములు అన్నీ చేసుకొని సాయంత్రం పూట ఐదు దీపాలు వెలిగించి ఇంటి యజమానితోటి ఆ అక్షింతలు అందరూ శిరస శిరస్సును ధరించి స్వామివారి అనుగ్రహం పొందగలరు. మన దేవాలయంలో కూడా ఆ రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి భజన ప్రోగ్రాం భారీగా నడుస్తున్నది. భక్తులందరూ విశేషంగా తరలి వచ్చి స్వామివారిని అమ్మవారిని పూజించి అనుగ్రహం పొందగలరు. అనంతరం అన్నప్రసాద వితరణ కూడా ఉంది. భక్తులందరూ విశేషంగా పాల్గొనగలరు. అలాగే ఈ కార్యక్రమానికి ఆర్థిక రూపేణా, వస్తు రూపేణా, ధన రూపేణా ఇచ్చిన భక్తులందరికీ ఆ స్వామివారి కృపా కటాక్షములు ఎల్లప్పుడూ ఉండవలనని మేము కమిటీ ద్వారా త్రికరణ శుద్ధిగా కోరుకుంటున్నాం. జై శ్రీ
హనుమాన్పేట శ్రీ సీతారామాంజనేయ దేవాలయంలో ఇవాళ నూట ఎనిమిది ఈ గంగాళాలతో అమ్మవారికి నైవేద్యం సమర్పించుకోవడం అత్యంత వైభవంగా చాలామంది మహిళలు పొద్దున్నే తెల్లవారుజామున నాలుగు గంటలకు వచ్చి విశేషంగా ఈ పూజలో పాల్గొని పాల్గొని ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయం చేశారు. చాలా ఆలయ కమిటీ తరపు నుంచి వీరందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
మామా ఫోన్ ఇటు.
మీ అందరి భయంగా హైదరాబాద్ అంటుంది.
ప్రసాదం పెట్టాలి.
నువ్వు పెట్టుకో, బేసిన్ పెట్టుకో.
పెట్టాల్సిందే మీరే, వాళ్ళ మా చేత కావట్లేదు.
ఇగో
కొద్దిగా తగ్గి ఆ మూడిట్లలో కొద్దిగా తగ్గి కొద్దిగా తగ్గి.
చూపెట్టమను అందరినీ.